ప్రపంచ ఆరోగ్య సంస్థకు గుడ్బై. డ్రగ్స్ గ్యాంగులపై ఉగ్రవాద ముద్ర. వలస నేరగాళ్లకు మరణశిక్ష. పారిస్ ఒప్పందం నుంచి వెనక్కి. మద్దతుదారులకు క్షమాభిక్ష. జన్మతః పౌరసత్వం రద్దు trumpu బిగ్ షాక్. పదుల సంఖ్యలో ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లపై సంతకాలు. అక్రమ వలసదారులను బయటకు పంపించాలని స్పష్టీకరణ. టిక్టాక్పై నిషేధం 75 రోజుల పాటు నిలిపివేత. మెక్సికో సరిహద్దుల్లో జాతీయ అత్యవసర పరిస్థితి. క్యాపిటల్ భవనంపై దాడి ఘటనలోని 1500 మందికి క్షమాభిక్ష. డొనాల్డ్ ట్రంప్ ఆర్డర్లకు కోర్టులో సవాల్ ఎదురయ్యే అవకాశం. అమలు కావడం కష్టమే అంటున్న న్యాయ నిపుణులు. భారతీయుల్లో భయం భయం. ఏమిటీ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లు? జన్మతః పౌరసత్వం రద్దు.